మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం అండి. రేపు మార్గశిర మాసం సోమవారం ఆరుద్ర నక్షత్రం, స్వామివారి జన్మదినం సందర్భంగా ప్రతి శివాలయంలో కూడా అభిషేకాలు అయితే జరుగుతాయండి. తెల్లవారుజాము నుంచే అభిషేకాలు అయితే జరుగుతాయి. మా ఊర్లో కూడా తెల్లవారుజామున రెండు గంటల నుంచే అభిషేకాలు అయితే జరుగుతాయండి. చాలా విశేష పూజలు, వివిధ రకాల ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం, ధూపసేవ, పంచముఖ హారతులు అన్నీ అయితే ఇస్తారండి. స్వా స్వామివారికి తెల్లవారుజామున రెండు గంటల నుంచి అభిషేకాలు ప్రారంభమవుతాయండి. ఎవరైనా వెళ్ళవలసిన వాళ్ళైతే అలా తెల్లవారుజామునే వెళ్ళి స్వామివారి అభిషేకం చూసి స్వామివారి ప్రసాదం తీర్థం అయితే తీసుకుని వస్తే చాలా మంచిదండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
పరమేశ్వరుడికి అత్యంత శక్తివంతమైన అభిషేకం జరిగేది ఎప్పుడో తెలుసా? మనం మహాశివరాత్రి, మాస శివరాత్రి చేస్తాం, మంచిదే. కానీ అసలు నిజానికి పరమేశ్వరాభిషేకమునకు ఒక భక్తుడు వచ్చి సంవత్సరంలో తరించిపోయే అభిషేకం ఎప్పుడు అంటే మార్గశీర్ష మాసంలో వచ్చే ఆర్ద్రా నక్షత్రంలో తెల్లవారుజామున చెయ్యాలి. సమస్త తాపోపశాంతి దేని వలన కలుగుతుందంటే ఆర్ద్రాభిషేకము చేత కలుగుతుంది. పరమేశ్వరుడికి అత్యంత శక్తివంతమైన అభిషేకం.